హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా బాబు మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుండి తను ఏమేమి చేస్తాడో, తన బేబీ స్కిన్ ప్రొడక్ట్స్ ఏంటి, ఇంకా తను ఫుడ్ ఏమేమి తింటాడో చెప్తాను చూడండి. ఇంకా మా చిన్ని బాబు అయితే నిద్ర లేవగానే ఇంకా తనైతే కింద పడుకోబెట్టాను మంచిగా బొమ్మ ఇచ్చి. ఇంకా ఆ బొమ్మతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు కొంచెం సేపు. పిల్లల్ని అయితే ఎప్పుడు కిందనే పడుకోబెట్టాలి. ఇంకా ఇప్పుడు పాకే ఏజ్ కాబట్టి ఇక మళ్ళీ కష్టం పైన పడుకోబెడితే. సో నేనైతే కిందనే పడుకోబెడతాను. ఇంకా తనైతే మంచిగా ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా ఆడుకునే ముందు ఒక ఫీడ్ కొంచెం ఇస్తే ఇంకా టూ అవర్స్ వరకు ఆడుకుంటాడు. మననైతే ఏం డిస్టర్బ్ చేయకుండా మంచిగా ఆడుతూ ఉంటాడు. కొంచెంసేపు అయిన తర్వాత వాళ్ళ నాయనమ్మ మీదకి ఎక్కేస్తే ఇంకా వాళ్ళ నాయనమ్మతో ఆడుకుంటున్నాడు. ఇంకా తనకైతే ఎక్కువ మా నాయనమ్మతోనే స్పెండ్ చేస్తూ ఉంటాడు టైము చిన్నోడు. ఇంకా నేనైతే ఉగ్గు తయారు చేసేసి తనకైతే తినిపించేద్దామని తీసుకొచ్చేసాను. ఇంకా తనకు తినిపిద్దామని ఫస్ట్ అయితే అది పెట్టేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మీద పడిపోతే మొత్తం డ్రెస్ ఖరాబ్ అయిపోతుందని ఇంకా పెట్టేసి తినిపించేస్తాను. అదైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను నేను. ఇంకా తను తినేటప్పుడు అయితే ఇంకా చూడండి ఎట్లా చేస్తున్నాడో అసలుకి. ఇంకా తనైతే తిన్న తర్వాత వాళ్ళ అక్కతోనే ఆడుకుంటున్నాడు కొద్దిసేపు. మా చిట్టి తల్లికి ఏమో నిద్ర వస్తున్నట్టుంది, ఆవలిస్తూ ఉంది పాపం. ఆమెను ఎందుకో అంత పొద్దుగాల ఎందుకు లేచినావు అంటే అసలు వినదు. మార్నింగ్ సిక్స్కే లేస్తారు ఏదో పని పడ్డట్టే పిల్లలైతే. మా బంగారు కొండ అయితే స్నానం చేసేసి వచ్చేసాడు, క్యూట్ బాయ్. ఇంకా తనని రెడీ చేశాను చూడండి. ఇంకా ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరూ. ఇంకా వాళ్ళిద్దరిని వదిలేసి వెళ్దామంటే నాకు భయం అవుతుంది. ఆ బుడ్డ చూడండి ఎట్లా ఎగురుతున్నదో, పైకి కిందకి ఎగురుతూ ఉంది. వాడి తలకాయ మీద పడుతుందేమో అని నాకు భయం వేస్తుంది. ఇంకా నేను అక్కడే ఉండిపోతాను ఇంకా వాళ్ళు ఆడుకునేటప్పుడు, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, ఇంకా ఎవరికి చెప్పలేము బుడ్డోళ్ళు. సో ఇంకా మనమైతే దగ్గరే ఉండాలి కంపల్సరీ. ఒక త్రీ ఇయర్స్ అయితే మనకి అంత ఫ్రీ అయిపోతుంది. ఇంకా అప్పటిలోపు అయితే కంటికి రెప్పలాగా చూసుకోవాలి పిల్లలు ఇద్దరిని. ఇంకా నాదైతే అదే గోల్ ప్రజెంట్ అయితే. ఇంకా చూడండి అసలు చిన్నదానికైతే మస్తు కోపం అండి అసలుకి. అమ్మో అసలు తన వస్తువు ఇంకా ఎవ్వరికి ఇవ్వదు అసలుకి, ఆడుకుంటూనే ఉంటుంది. అట్లనే ఎవరికైనా ఇస్తే మస్తు ఏడుస్తుంది. ఇంకా స్నానం చేద్దు పదవే అంటే ఇంకా తిరుగుతుంది నా చుట్టూ, అస్సలు రానే రావట్లేదు స్నానం చేద్దు పదా అంటే. ఇంకా తనకైతే హిమాలయ నరిషింగ్ బేబీ లోషన్ వాడుతున్నాను మా చిన్నోడికి. ఇది డ్రై స్కిన్ ప్రొటెక్షన్ చేస్తూ ఉంటుంది. ఇదేమో హిమాలయ బేబీ పౌడర్. నేనైతే బేబీ పౌడర్ యూజ్ చేయను, ఇంకా జస్ట్ కాటుక వరకే యూజ్ చేస్తాను. బేబీ ప్యాంపర్స్ వచ్చేసి Little Angel extra dry pants వాడతాను, మీడియం సైజ్. ఇంకా అయితే ఆలుగడ్డ ఇంకా మెత్తగా ఉడకబెట్టేసి, రైస్ ఉడకబెట్టేసి కొంచెం నెయ్యి వేసేసి తినిపించేస్తాను.